హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Gas cylinder వాడేవారికి భారీ శుభవార్త ఏంటని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కాబట్టి వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి అఖండ విజయాన్ని నమోదు చేసింది. దీంతో ఇప్పుడు ప్రజల్లో మేనిఫెస్టో అంశంపై చర్చ జరుగుతోంది. కూటమి చాలా కీలక ప్రకటనలు చేశాయి. ఎన్నికల్లో మేనిఫెస్టోలో పలు జనాకర్షణ స్కీమ్లు కూడా తీసుకురావడం జరిగింది. వీటిని గమనిస్తే ఉచిత సిలిండర్ ఆఫర్ కూడా ఒకటి ఉంది. ఈ హామీ వల్ల ప్రజలకు ఉచితంగానే గ్యాస్ సిలిండర్లు లభిస్తాయి. మేనిఫెస్టో ప్రకారం చూస్తే ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగానే లభిస్తాయి. అంటే ప్రస్తుతం ఏపీలో గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల అరవై రూపాయల సమీపంలో ఉంది. అంటే ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా వస్తే రెండు వేల ఐదు వందల ఎనభై వరకు సిలిండర్ కలిగిన వారి బ్యాంక్ అకౌంట్లో జమ కానున్నాయి. అంటే ఉచిత సిలిండర్ స్కీమ్ ప్రకారం చూస్తే ముందుగా సిలిండర్ను మార్కెట్ రేటుకే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అంటే సిలిండర్ డెలివరీ తర్వాత మీ డబ్బులు తిరిగి మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోనే జమ అవుతాయి. ప్రస్తుతం తెలంగాణలో కూడా ఐదు వందలకే సిలిండర్ స్కీమ్ ఇలానే అమలవుతుంది. ముందుగా సిలిండర్ బుక్ చేస్తే ఐదు వందల రూపాయలు పోను మిగతా డబ్బులు లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి. అందువల్ల ఏపీలో కూడా ఇలానే జరగవచ్చు. ముందుగా డబ్బులు పెట్టి సిలిండర్ బుక్ చేస్తే ఆ తర్వాత ఆ డబ్బులు వెనక్కి వస్తాయి. అందువల్ల దీని ప్రకారం చూస్తే ఏపీ ప్రజలు బ్యాంక్ ఖాతాల్లోకి సిలిండర్ రూపంలో ఏటా రెండు వేల ఐదు వందలకు పైగా డబ్బులు జమ కానున్నాయి. ఇది సానుకూలంగా అంశమని చెప్పుకోవచ్చు. ఉచిత సిలిండర్ వల్ల పేద ప్రజలు ఊరట లభిస్తుంది. కాగా ఈ స్కీమ్ను ఎలా అమలు చేస్తారు, ఎవరెవరికి సిలిండర్ ఉచితంగా అందిస్తారు, ఎప్పటి నుంచి ఈ స్కీమ్ అమల్లోకి వస్తుంది వంటి అంశాలపై రానున్న రోజుల్లో పూర్తి సమాచారం అందుబాటులోకి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాలేదు. చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండవ తేదీన సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందువల్ల కొత్త ప్రభుత్వం ఎప్పటి నుంచి ఈ స్కీమ్లో అమలు చేస్తుందో చూడాల్సి ఉంది. కాగా అందరికీ ఈ స్కీమ్ను వర్తింపచేస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కొంతమందికి ఈ స్కీమ్ అంటూ ఆంక్షలు తీసుకువస్తే మాత్రం అప్పుడు చాలామందికి పథకం అందుబాటులో ఉండకపోవచ్చు. మరి ఈ స్కీమ్ కింద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అసలు లైక్ చేయండి. Thanks for watching.